Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తోందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు జలాశయాలను మరింత పటిష్టం చేస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలో 36 మంది ఐపీఎస్ అధికారులు, ఒక నాన్ క్యాడర్ పోలీసు సూపరింటెండెంట్ను ప్రభుత్వం బదిలీ చేసింది. వారిలో 28 మందికి పోస్టింగులు ఇచ్చింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ప్రత్యక్ష పన్ను వసూళ్లు 19.54% వృద్ధితో 5,74,000 కోట్ల రూపాయలకు పైగా చేరాయి. సామాన్య భక్తులకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిరీక్షణ సమయాన్ని తగ్గించామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. వార్తల వివరాలు. ప్రజా సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తోందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని తన కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి వాటిని పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో నిర్మాణ రంగాన్ని వేగవంతం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. గోదావరి జలాలను కృష్ణా జలాలతో అనుసంధానం చేయడం వల్ల ప్రస్తుతం పంటలకు కావలసిన సాగునీరును అందించే దిశగా చర్యలు చేపట్టామని రవీంద్ర వివరిస్తూ,
కూటమి ప్రభుత్వం పెన్షన్ని 3,000 నుంచి 4,000 రూపాయలకి పెంచడం, వికలాంగులకి 100% డిజేబిలిటీ ఉంటే మరి 15,000 రూపాయలు, వికలాంగులకు కూడా 6,000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. ప్రజలకి అత్యవసరంగా ఇవాళ పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఖర్చు తగ్గాలని భావించేటటువంటి దాంట్లో భాగంగా ఉచిత ఇసుక అందించడం జరుగుతా ఉంది. అలాగే డిఎస్సి ఏదైతే ఇవాళ విద్యార్థులకి చాలా మంది ఎంప్లాయ్మెంట్ లేక ఇబ్బంది పడుతున్నారు, దాదాపు 16,500 మందికి మెగా డిఎస్సి కూడా నిర్వహణ చేయడానికి కూడా సన్నాహకాలు జరుగుతున్నాయి. అలాగే ఆగస్టు నెలలో అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు జలాశయాలను మరింత పటిష్టం చేస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈరోజు ఆయన మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి సోమశిల జలాశయాన్ని సందర్శించారు. వరదల వల్ల దెబ్బతిన్న అఫ్రాన్ను మంత్రులు పరిశీలించారు. దీనికి చేపట్టవలసిన మరమ్మతులను మంత్రులకు ఇంజనీర్లు వివరించారు. కాగా మంత్రి హోదాలో తొలిసారి జిల్లాకు వచ్చిన రామానాయుడును మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దగ్గుమాటి కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్ నెల్లూరులోని రహదారులు భవనాల శాఖ అతిథి గృహంలో మర్యాదపూర్వకంగా కలిశారు.
రాష్ట్రంలో 36 మంది ఐపీఎస్ అధికారులు, ఒక నాన్ క్యాడర్ పోలీసు సూపరింటెండెంట్ను ప్రభుత్వం బదిలీ చేసింది. 23 జిల్లాల ఎస్పీలకు స్థానచలనం కలిగించి ఆ స్థానాల్లో కొత్త అధికారులను నియమించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ ప్రసాద్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. బదిలీ చేసిన వారిలో 28 మందికి పోస్టింగులు ఇచ్చింది. మిగిలిన 9 మందిని రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ కార్యాలయంలో ప్రభుత్వం రిపోర్టు చేయాలని ఆదేశించింది. ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా అధికారులను ఆదేశించారు. విపత్తు ఎదురైనప్పుడు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ హెచ్చరికలు జారీ చేస్తూ ఆస్తి, ప్రాణ నష్టాన్ని వీలైనంత తగ్గించాలని సూచించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ఏపీఎస్డీఎంఏ కార్యాలయాన్ని నిన్న ఆయన సందర్శించారు. విపత్తుల్లో సాంకేతిక పరిజ్ఞానం వినియోగించడంలో దేశంలోనే రాష్ట్రం ముందుండడంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడంలో సంస్థ వినియోగిస్తున్న సాంకేతికతల గురించి సిసోడియాకు అధికారులు వివరించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ప్రత్యక్ష పన్ను వసూళ్లు 19.54% వృద్ధితో 5,74,000 కోట్ల రూపాయలకు పైగా చేరాయి. కార్పొరేట్ల ముందస్తు పన్ను చెల్లింపులు అధికంగా నమోదు కావడం ఇందుకు దోహదం చేసింది. జూన్ 15వ తేదీతో ముగిసే తొలి విడత ముందస్తు పన్ను చెల్లింపులు 27.34% పెరిగి 1,48,000 కోట్ల రూపాయలకు చేరాయి. ఇందులో కార్పొరేట్ ఆదాయ పన్ను సిఐటి 1,14,000 కోట్ల రూపాయలు ఉండగా వ్యక్తిగత ఆదాయ పన్ను పిఐటి 34,470 కోట్ల రూపాయలుగా ఉంది. ఈ నెల 11వ తేదీ నాటికి నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు 5,74,357 కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నిజాయితీకి నిర్భీతికి నిలిచి మాకొద్దీ తెల్లదొరతనం పాటతో స్వాతంత్ర్యోద్యమ సత్యాగ్రహుల్లో తెగువను, ఉత్తేజాన్ని రగిలించిన ప్రముఖ కవి, రచయిత, స్వాతంత్ర్య సమరయోధుడు గరిమెళ్ల సత్యనారాయణ జయంతి ఈరోజు. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో గరిమెళ్ల ప్రథమ స్థానంలో ఉంటారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గొనేపాడు గ్రామంలో జన్మించిన ఆయన తెలుగునాట జాతీయ కవిత్వానికి వరవడిదిద్దిన ప్రముఖులుగా కీర్తి గడించారు. స్వరాజ్య గీతములు అన్న పేరుతో రాసిన పుస్తకం ఆయనకు మంచి పేరు తీసుకువచ్చింది. ఆంగ్ల భాషలో కూడా కొన్ని రచనలు చేశారు. ఖండకావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు మొదలైన రచనలు చేసిన గరిమెళ్ల సత్యనారాయణ 1952 డిసెంబర్ 18వ తేదీన తుదిశ్వాస విడిచారు.
సామాన్య భక్తులకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిరీక్షణ సమయాన్ని తగ్గించామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. ఇందుకోసం స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు జారీ పెంచామని వెల్లడించారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సామాన్య భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలను ఆయన వివరించారు. లడ్డూ ప్రసాద నాణ్యతను పెంచామని, చిన్నపిల్లలకు పాలు అందిస్తున్నామని, ఆహార కేంద్రాలను పెంచామని వెల్లడించారు. తిరుమల విషయంలో ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారని, దానికి అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సూచించారు. న్యాయ విద్యార్థుల భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుందని, వారికి అపార అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె మన్మథరావు పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలోని దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో నూతనంగా చేరిన విద్యార్థులకు న్యాయ విద్యపై నిన్న అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జస్టిస్ మన్మథరావు పాల్గొని మాట్లాడారు. Mediation, arbitration, maritime, intellectual property rights, వివిధ కార్పొరేట్ సంస్థల ద్వారా విద్యార్థులకు అనేక అవకాశాలు లభిస్తున్నాయని వివరించారు. దేశంలో నిపుణులైన న్యాయవాదుల అవసరం ఎంతో ఉందని తెలిపారు. వాతావరణం. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అత్యధికంగా 154 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉమ్మడి గుంటూరు, నెల్లూరు, తిరుపతి, తూర్పుగోదావరి, బాపట్ల జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిశాయి. ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు సాధారణం కంటే 38.3% అధిక వర్షపాతం నమోదైంది. మొత్తం 11 జిల్లాల్లో అత్యధికంగా వానలు కురిశాయి. రాయలసీమ జిల్లాల్లోనూ వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంది. సాధారణం కంటే చిత్తూరు జిల్లాలో 96.6% అధికంగా నమోదయ్యింది. 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో కోస్తాలో పలుచోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. కాగా మరో 2 రోజుల పాటు కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, రాయలసీమలో ఒక మోస్తరు వానలు కురిసే అవకాశం ఉందని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని పలువురు ప్రముఖులు ఈరోజు దర్శించుకున్నారు. సుప్రభాత సేవలో రాష్ట్ర police director general Dwaraka Tirumalarao పాల్గొన్నారు. అనంతరం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ కూడా వీఐపీ విరామ సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రజా సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తోందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు జలాశయాలను మరింత పటిష్టం చేస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలో 36 మంది ఐపీఎస్ అధికారులు, ఒక నాన్ క్యాడర్ పోలీసు సూపరింటెండెంట్ను ప్రభుత్వం బదిలీ చేసింది. వారిలో 28 మందికి పోస్టింగులు ఇచ్చింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ప్రత్యక్ష పన్ను వసూళ్లు 19.54% వృద్ధితో 5,74,000 కోట్ల రూపాయలకు పైగా చేరాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.